చంద్రన్న మీ ప్రజాసేవలో పసుపు జెండలై కదులుతాం, వలు పెరుగని మీ పోరాటానికి వెన్ను పూసలై సాగుతాం. లక్ష మెజారిటీ లక్ష్యంగా రణరంగమందు గెలిపిస్తాం, కనివిని ఎరుగని విజయాన్ని బహుమతిగా అందిస్తాం. నీవే నీవే చంద్రన్న, ఏడు కొండల ఎంకన్నా, ఆశీర్వాదమే నీవన్నా.
33 ఏళ్ల రాజకీయ జీవితం ఎలా సాగుతుంది?
2004లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ రాజశేఖర ముఖ్యమంత్రి అయినాక కొన్ని గ్రామాల్లో అరాచకం జరిగినది. అప్పుడు కూడా గెలిచేవాడిని నేను. 2007లో గెలిచేటప్పుడు ఒక రాత్రి రాత్రి 4-5 విలేజ్లో ఏజెంట్ లేక ఎత్తుకుపోయినారు.
ఎత్తుకుపోయినారు.
మా పార్టీ తెలుగుదేశంలో పుట్టాం, తెలుగుదేశంలో చచ్చిపోతాం లాస్ట్ వరకు. తెలుగుదేశం పార్టీ పెట్టినాకనే ఈ రాష్ట్రంలో మాటలకు అవకాశం వచ్చింది. ప్రభుత్వం మారుతుంటాయి, పోతుంటాయి. ప్రజల్లో ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడికి అధికారం అవసరం లేదు. ఎప్పుడు ప్రజల్లో ఉండేవాడికి అధికారం అవసరం లేదు. రోజు కలుస్తుంటారు ప్రజలు, కలుస్తుంటాం, వస్తుంటాం, మా దగ్గర సమస్యల మీద పోరాడుతుంటాం.
ప్రజల్ని.
ఫస్ట్ సార్ పేద ప్రజలు కడుపు నిండాలి, ఫస్ట్ కార్మికులు కడుపు నిండాల. ఆదోనిలో వచ్చేది ఈ డివిజన్ ప్రజలు, పేద ప్రజలు ఎక్కువ వస్తున్నారు. ఆటో వాళ్ళు ఎక్కువ, పూలు అమ్మే వాళ్ళు ఎక్కువ. ఈ రోజు 5 రూపాయలకి అన్న క్యాంటీన్ పెట్టిన ఘనత చంద్రబాబు సార్. 5 రూపాయల కప్పు పెరుగురా సార్.
కాదు సార్, ఇప్పుడు మీనాక్షి నాయుడు గారి విషయం వచ్చింది కాబట్టి, మీ గురువు గారు అన్నారు కాబట్టి, అన్నదమ్ముళ్ళుగా ఉండే మీరు, ఒక తల్లికి పుట్టకపోయినా అన్నదమ్ముళ్ళలాగా ఉండే మీరు ఇప్పుడు ఎందుకు దూరం దూరం ఎడాపెడాగా ఉంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా కుర్వ కులస్తుని మేము చట్టసభలో పంపించాలని వాళ్ళు కూడా ఆలోచన ఉన్నారు.
చంద్రబాబు గారు ఆదోని టికెట్ ఇస్తే 40,000 మెజారిటీతో గెలిచి చంద్రబాబు గారికి గిఫ్ట్ ఇస్తానంటున్న ఆదోని మాజీ చైర్మన్ దేవేంద్రప్ప గారితో exclusive face to face interview me H6 news లో.